పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్లోని తన కార్యాలయంలో బీజేపీ నాయకులు గడిల శ్రీకాంత్ గౌడ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 11 నాడు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించనున్న నిరుద్యోగ మార్చ్ విజయవంతం చేయాలని బీజేపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్, బీజేపీ జాతీయ మరియు రాష్ట్ర నాయకులు హాజరవుతున్నారని తెలిపారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు గతంలో ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నిర్వహించినటువంటి నిరుద్యోగ మార్చ్ ఎంతో పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి ప్రతి విద్యార్థి, నిరుద్యోగుల యువతకు నేను మనస్ఫూర్తిగా అభినందనలను, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నెల 11వ తారీఖున సంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్ అయిన సంగారెడ్డి టౌన్లో నిరుద్యోగ మార్చ్ బండి సంజయ్ అన్న గారు నిర్వహించబోతా ఉన్నారు. ఈ యొక్క నిరుద్యోగ మార్చ్ పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు, నిరుద్యోగులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పాలన, నీళ్లు, నిధులు, నియామకాలు అనే పేరుతోటి నియామకాలను మరిచి తుంగలో దొక్కి ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ విషయంలో కావచ్చు, టీఎస్పీఎస్సీ ఎగ్జామ్ విషయంలో కావచ్చు, అనేక ఉద్యోగ నియామకాలకు సంబంధించిన ఎగ్జామ్స్ కు ఎప్పటికప్పుడు దాటవేస్తూ ఏ నినాదంతో అయితే ప్రభుత్వంలోకి వచ్చిరో ఆ నినాదాన్ని తుంగలో దొక్కి ఈరోజు తెలంగాణ ప్రజానిక రక్తం తాగుతున్నటువంటి ఈ కేసీఆర్ పాలనను అంతమొందించే దిశగా, రోజు తెలంగాణ ప్రజానిక రక్తం తాగుతున్నటువంటి ఈ కేసీఆర్ పాలనను అంతమొందించే దిశగా బండి సంజయ్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాన్ని మీరందరూ స్వాగతించి సంఘీభావం తెలపాలని చెప్పి నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. 11 తారీఖున సంగారెడ్డిలో నిర్వహించబోయే నిరుద్యోగ మార్చ్కు పెద్ద ఎత్తున యువకులు, నిరుద్యోగులు వచ్చి పార్టీలకు అతీతంగా ఈ యొక్క నిరుద్యోగ మార్చును, ప్రజల యొక్క ఆలోచనను, ఈ కేసీఆర్ వైపు ఉన్న వ్యతిరేకతను ఈ ప్రభుత్వానికి తెలియజేసే విధంగా ఈ యొక్క మార్చిలో పాల్గొనాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ నెల 11వ తారీఖు నిరుద్యోగ మార్చుకు అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.